సాధారణంగా భక్తి సాహిత్యంలో భక్తి తప్ప మరే సమాచారం ఉండదని భావిస్తాం. కాని కొన్ని కొన్నిసార్లు మన అభిప్రాయం తప్పని నిరూపించే ఉదాహరణలు కనబడతాయి. గోగులపాటి కూర్మనాథ కవి వ్రాసిన సింహాద్రి నారసింహ శతకం, నల్లకాల్వ సీతాపతి వ్రాసిన వెంకటాచల విహార శతకం మొదలైనవి ఆనాటి సాంఘిక, రాజకీయ, మతపరమైన చరిత్రను మనకు వివరంగా అందిస్తున్నాయి. ఈ శతకాల ఆధారంగా మేము చేసిన లఘుచిత్రాలను చూసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. ఈ లఘుచిత్రాల లింక్స్ క్రింద వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాము. భక్తి సాహిత్యంలో కూడా చారిత్రక వివరాలు లభిస్తాయి అన్న విషయాన్ని మరొక ముఖ్యమైన ఆధారం ద్వారా నిరూపించే ప్రయత్నమే ఈ ధ్వనిముద్రిక. ద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన శ్రీ మధ్వాచార్యుల పరంపరలోని పూర్వాది మఠ పరంపరలో పన్నెండవ పీఠాధిపతిగా వచ్చిన వారు శ్రీ వ్యాసతీర్థులు. వీరే తమ తదుపరి అవతారంలో మంత్రాలయ రాఘవేంద్రస్వామిగా ప్రభవించారని ద్వైత సంప్రదాయం చెబుతోంది. శివాజీ ఒక బలమైన రాజకీయ శక్తిగా ఎదుగుతున్న తొలి రోజుల్లో అతడిని ఆశీర్వదించిన వారు రాఘవేంద్రస్వాముల వారు. ఈ అపూర్వ ఘట్టం గురించి మేము చేసిన పాడ్కాస్ట్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాము, వినగలరు. శ్రీ వ్యాసతీర్థులు పదహైదు పదహారవ శతాబ్దాల మధ్య భాగంలో జీవించిన గొప్ప ఆధ్యాత్మికవేత్తల్లో ఒకరు. ఆరు మంది విజయనగర చక్రవర్తులకు ఆధ్యాత్మిక గురువుగా వ్యవహరించినవారు. హంపీలోనూ పెనుగొండలోనూ రెండు పెద్ద విశ్వవిద్యాలయాలను స్థాపించి వేలాది మంది విద్యార్థులకు విద్యాదానం చేసినవారు. తిరుమల, తిరుపతి, కంచి, శ్రీరంగం మొదలైన పుణ్యక్షేత్రాలలో మఠాలను నిర్మించి వాటి ద్వారా అన్నదానం చేసిన మహానుభావులు. ఈనాటి రాయలసీమ ప్రాంతంలో ఎన్నో పెద్ద చెరువులను నిర్మించి బంజరు భూములను సస్యశ్యామలంగా చేసినవారు. అంతేకాదు, ఏడు వందల ముప్పై రెండు ఆంజనేయస్వామి విగ్రహాలను విజయనగరం ఒడ్డు పొడవునా ప్రతిష్ఠించి ఆ విగ్రహాల పూజకు బ్రాహ్మణులతో పాటు శూద్రులను, గిరిజనులను పూజారులుగా నియమించిన దార్శనికులు. వీరి గొప్పదనాన్ని చాటిచెప్పే తుంబురుగుద్ది శాసనం గురించి మేము చేసిన పాడ్కాస్ట్ను తప్పక వినండి. లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది. శ్రీ వ్యాసతీర్థులు గొప్ప గ్రంథరచయిత. సంస్కృత భాషలో ఇనుపగుగ్గిళ్ల వంటి గ్రంథాలను వ్రాశారు. వ్యాసత్రయంగా పిలువబడే న్యాయచంద్రిక, తర్కతాండవ, న్యాయామృత అనే గ్రంథాలు ఈనాటికి విద్వాంసుల విద్వత్తుకు గీటురాళ్లుగా నిలబడి ఉన్నాయి. శ్రీ వ్యాసతీర్థులు ఒకవైపు సంస్కృతంలో కఠినమైన గ్రంథాలను వ్రాస్తూనే మరోవైపు చదువురాని వారికి కూడా అర్థమయ్యే విధంగా సులువైన కన్నడ భాషలో వేదాంతాన్ని వివరిస్తూ వందలాది కీర్తనలను వ్రాశారు.
ఆ కీర్తనల్లో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్న ఈ కన్నడ కీర్తన ఎంతో విశిష్టమైనది. ఎందుకంటే వ్యాసతీర్థుల వారు తమ కీర్తనల్లో ఎక్కడా మనుష్యుల పేరు పెట్టి సూచించి పొగడలేదు. వారి కీర్తనలన్నీ భగవంతుడిని మాత్రమే కీర్తిస్తాయి. అటువంటిది ఈ ఒక్క కీర్తన మాత్రం ఒక వ్యక్తి పేరును చెప్పడంతో పాటు ఒక గొప్ప చారిత్రక ఘటనను కూడా క్లుప్తంగా సూచిస్తుంది. ఆ వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. కందనిగ కాలిల్లవమ్మ పుట్టిదందిందిగు ఈ అంబెగాలు బిడనమ్మ అని మొదలయ్యే ఈ కన్నడ కీర్తనలోని ముఖ్యమైన చరణాన్ని కన్నడ భాషలోని చదివి వినిపిస్తాను. ధుర విజయ శ్రీ కృష్ణరాయಗೆ ನಿಮ್ಮ ಹರದೇ ರಂದವ తోర ಬಂದ పరియో ధರೆಗಧಿಕ విద్యానగర వళితెందు ఉద్దగిరియింద ಬಂದ ముద్దు బాలకృష్ణగే కందనిಗೆ కాలిల్లవమ్మ. ఇప్పుడు తెలుగు అనువాదం. యుద్ధ విజయుడైన శ్రీకృష్ణరాయలకు నీ అందమైన పత్నులను చూపించడానికో ఈ భూమండలంలో విద్యానగరమే మేలని భావించావో ఉద్దగిరి నుండి ఇక్కడకు విచ్చేసిన ముద్దు బాలకృష్ణుడికి బిడ్డకు కాలులేదమ్మా, పుట్టినప్పటి నుండి ఈ దోగాడడం మానలేదమ్మా. ఇది ఉద్దగిరి బాలకృష్ణుడిపై వ్రాసిన అందమైన కన్నడ కీర్తన. తెలుగులో ఈ బాలకృష్ణుడిపై తాళ్లపాక అన్నమయ్య కొన్ని సంకీర్తనలను వ్రాశారు. విజయనగర చరిత్రపై విశేష పరిశోధనలు చేసిన డాక్టర్ కెజి గోపాలకృష్ణ గారి ప్రకారం వ్యాసతీర్థులు వ్రాసిన ఈ కన్నడ కీర్తనకు ఆధ్యాత్మిక సౌరభంతో పాటు విశేషమైన చారిత్రక విలువ కూడా ఉంది. అదేమిటో చూద్దాం. సాధారణంగా దేవీ దేవతలను తప్ప మానవుల గురించి తమ కీర్తనలలో ప్రస్తావించని వ్యాసతీర్థులు ఈ ఒక్క కీర్తనలో తమ ఆరాధ్యమూర్తి అయిన శ్రీకృష్ణునితో బాటు ఆనాటి విజయనగర చక్రవర్తి కృష్ణరాయల పేరును కూడా ప్రస్తావించారు. ఇలా ప్రస్తావించడానికి ఆధ్యాత్మిక కారణాల కంటే ఒక బలమైన చారిత్రక నేపథ్యం ఉంది అని అంటారు డాక్టర్ గోపాలకృష్ణ. సామాన్య శకం పదహైదు వందల పన్నెండులో కృష్ణరాయలు కళింగ గజపతులపై దండయాత్రను చేపట్టాడు. కృష్ణరాయల విజయ పరంపర ఉద్దగిరి కోటను స్వాధీనం చేసుకోవడంతో మొదలయ్యింది. ఈనాటి నెల్లూరు జిల్లాలో ఉన్న ఉదయగిరినే ఆనాటి ఉద్దగిరి. అన్నమయ్య తన సంకీర్తనల్లో ఉద్దగిరి కృష్ణ అని కీర్తించింది ఈ ఉదయగిరిలో ఉండిన బాలకృష్ణుడినే. అపురూపమైన ఆకుపచ్చని రాయిపై చెక్కిన వెన్నముద్ద ధరించిన కృష్ణుడి విగ్రహాన్ని గజపతులు ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ విగ్రహం ఎంతో ముద్దుగానూ అందంగానూ ఉండేదని అన్నమయ్య కీర్తనల వల్ల తెలుస్తుంది. కలదాతడు అందరికంటే చక్కనివాడంటి ఉద్దగిరి కృష్ణుడాతడొక్కడే జానడంటివి అని, పట్టినాడు వెన్నముద్ద బాలకృష్ణుడు పట్టుగొమ్ము సురులకు బాలకృష్ణుడు, బట్టబయట మెరిసే బాలకృష్ణుడు, పట్టపు శ్రీ వెంకటాద్రి బాలకృష్ణుడు అని ఉల్లాసంతో నవ్వే ఉద్దగిరి కృష్ణుణ్ణి అలతి అలతి తెలుగు పదాలలో వర్ణించారు అన్నమాచార్యులు. అన్నమయ్య కాలానికి ఈ ఉదయగిరి ప్రాంతం ఒరిస్సా గజపతుల ఆధీనంలో ఉండింది. అంటే కృష్ణరాయల కాలానికి కొద్ది ముందు ఈ ఉదయగిరి కోట విజయనగరం చేతుల్లో లేదన్నమాట. అయితే అంతకుముందు అది విజయనగరం ఆధీనంలో ఉండేది అనడానికి శాసనాల ఆధారాలు ఉన్నాయి. విజయనగరాన్ని పాలించిన మొదటి రాజవంశమైన సంగమ వంశపు పాలనలో మొదటి బుక్కరాయల కుమారుడైన విరూపణ్ణ ఈ కోటను జయించినట్టుగా తెలిపే శాసనాలు ఉన్నాయి. ఆ శాసనాలలో ఇతని పేరును ఉద్దగిరి విరూపణ్ణ అనే పేర్కొనడం జరిగింది. కాని తర్వాతి కాలంలో కొన్ని రాజకీయ పరిణామాల వల్ల ఈ ఉదయగిరి ప్రాంతం కళింగ గజపతుల చేతికి చేరింది. ఇందువల్ల కీలకమైన ఉదయగిరి కోటను స్వాధీనం చేసుకోవాలన్న ఆలోచనతోనూ మరికొన్ని రాజకీయ కారణాల వల్ల కృష్ణదేవరాయలు యుద్ధాన్ని ప్రకటించాడు. పదహైదు వందల పదమూడవ సంవత్సరం మొదటి భాగంలో సరిసుమారు జనవరి నెలలో కృష్ణరాయలు ఉదయగిరిని ముట్టడించాడు. ఎత్తైన కొండపై ఉన్న కోటను చేరుకోవడానికి ఉన్నది ఒకటే దారి. ఆ మార్గాన్ని కాపుకాస్తున్న కళింగ సైన్యాలు పెద్ద సంఖ్యలో ఉన్నాయి. ఉదయగిరి కొండపైన ఉన్న కోటకు మూడు వైపులా నిలువెత్తు బండరాళ్లు పెట్టని కోటల్లా నిలబడి ఉన్నాయి. వాటిని ఎక్కడం, ఎక్కి కోటను సాధించడం అంత సులభం కాదు. అందువల్ల కృష్ణరాయలు వేరే మార్గాన్ని ఆలోచించాడు. పెద్ద ఫిరంగుల్ని తెప్పించాడు. పగలనక రాత్రనక ఫిరంగులు కోట చుట్టూ ఉన్న బండరాళ్లను బద్దలు కొట్టసాగాయి. ఇలా బండరాళ్లను బద్దలు కొట్టి కొత్త దారి చేసి ఆ దారిగుండా వెళ్లి కోటను పట్టాలన్నది కృష్ణరాయల వ్యూహం. ఈ ప్రయత్నంలో కొన్ని ఫిరంగిగుళ్లతో పాటు పగిలిపోయిన బండరాళ్ల ముక్కలు ఎగిరివచ్చి కొండ క్రింద ఉన్న ఉదయగిరి బాలకృష్ణ ఆలయంపై పడ్డాయి కాబోలు. ఈ సందర్భంలోనే కొండ కింద ఉన్న బాలకృష్ణుని విగ్రహానికి ఏమయింది అన్న అంశాన్ని శ్రీ వ్యాసతీర్థుల కీర్తన సూచనగా వివరిస్తోంది అని అంటారు డాక్టర్ గోపాలకృష్ణ. వారి ప్రకారం ఫిరంగిగుళ్ళు బండరాళ్లు వచ్చి పడడం వల్ల గర్భగుడిలోని బాలకృష్ణుని మూల విరాట్టు కాలికి దెబ్బ తగిలి ఉండాలి అని అంటారు డాక్టర్ గోపాలకృష్ణ. తమ ఊహకు ఆధారంగా వ్యాసతీర్థుల కీర్తనలోని కందనికి కాలు ఇల్లవమ్మా అంటే పిల్లవానికి కాలు సరిగా లేదమ్మా అన్న పల్లవిలో ఈ సూచన ఉంది అని అంటారు డాక్టర్ గోపాలకృష్ణ.
కొండను పిండికొట్టి కొత్తగా దారిని ఏర్పాటు చేసి తన సైన్యాన్ని ఆ దారిలో నడిపించి ఉదయగిరిని గెలిచిన కృష్ణరాయలు కొండ క్రింద ఉన్న ఆలయంలోని బాలకృష్ణుని విగ్రహ సౌందర్యాన్ని చూసి ఆశ్చర్యపోయి ముచ్చటపడి తనతో పాటు ఆ విగ్రహాన్ని తెచ్చి హంపీలో ప్రతిష్ఠాపించాడు. ఉదయగిరి బాలకృష్ణుని కోసమని హంపీలో ఒక భవ్యమైన గుడిని నిర్మించాడు. ఈ మార్పును సూచిస్తూ విద్యానగరవే ఒళితెందు ఉద్దగిరియింద బందెయా ముద్దు కృష్ణ అని అంటారు వ్యాసతీర్థులు. అంటే ప్రస్తుతం హంపీలో ఉన్న ఈ బాలకృష్ణుడు మొదట ఉదయగిరిలో ఉన్నాడని, ఆ ఉదయగిరి నుండి ఇక్కడకు వచ్చాడని చెబుతూ ఉన్నారు వ్యాసతీర్థులు. అయితే కృష్ణుడు ఈ విధంగా స్థానాన్ని మార్చుకోవడానికి గల కారణమేమిటి అని అంటే కృష్ణరాయల యుద్ధ విజయం అన్న నిజాన్ని ధుర విజయ కృష్ణరాయగే అన్న వాక్యం ద్వారా తెలియజేశారు వ్యాసరాయలు. ధుర అంటే సంస్కృతంలో యుద్ధమని, ధుర విజయ అంటే యుద్ధ విజయుడు అని, ఆ విధంగా ధుర విజయ కృష్ణరాయగే అంటే యుద్ధంలో గెలిచిన కృష్ణదేవరాయలను అనుగ్రహించడం కోసం ఇక్కడకు వచ్చావా ఓ ముద్దు ఉద్దగిరి కృష్ణ అని వ్యాసతీర్థులు చెప్పారు. ఈ విధంగా బాలకృష్ణుడు మొదట ఉదయగిరిలోనే ఉండేవాడు అనడానికి అన్నమయ్య కీర్తనలు సాక్ష్యమైతే, అక్కడి నుండి హంపీకి వచ్చాడు అనడానికి వ్యాసరాయల కీర్తన ఒక ప్రబల సాక్ష్యం. బాలకృష్ణుడు ఇలా స్థలాలు మారడానికి కారణం ఒక యుద్ధమని, ఆ యుద్ధంలో గెలిచింది కృష్ణరాయలే అన్న చారిత్రక విశేషాలను చిన్ని చిన్ని కన్నడ మాటల్లో కూర్చి చెప్పారు వ్యాసరాయలు. ఈ విధంగా భక్తి సాహిత్యాన్ని కూడా క్షుణ్ణంగా మనం అధ్యయనం చేస్తే అక్కడక్కడా మనకు గడిచిపోయిన కాలం నాటి సమాజ స్థితిగతులు, వ్యవస్థలు, రాజకీయాలు, మార్పులు మొదలైనవన్నీ తెలుసుకునే అవకాశం ఉంటుంది అని మనం ఈ వ్యాసతీర్థుల కీర్తన ద్వారా తెలుసుకోవచ్చు. ఈ కార్యక్రమాన్ని విన్నందుకు మీకు ధన్యవాదాలు. ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.